Mr. Simon, I am not able to believe that you're backing out of this case. I was shocked when they asked me to take over. I always dreamed of ending my career on a high note. But the name, Abram Qureshi, has haunted me for seven years. For nothing. Perhaps you'll do better. I wish you all the best. Any advice regarding this case? When you're on Qureshi's case, your whole understanding of the world will change. Be prepared for the experience. సోషల్ మీడియా ప్రపంచంలో అందరూ నీరో చక్రవర్తిలే అవతల సీఎం పోయి స్టేట్ సంకనాయిపోతుంటే సెల్ఫీలతో ఫిడిల్ వాయించుకుంటుంటారు లైవ్ లోకి వచ్చాను రోయ్ నేను లైవ్ చూడండి

హాయ్ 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 అరే ఎన్ని హాయిలు చెప్తారని అబ్బా మన స్టేట్ సీఎం పీకేఆర్ పోయాడు ఆర్ఐపి అని రిప్పులతో నేను నిప్పెట్టండి కొంచెం గౌరవంగా ఉంటది ఎవడ్రా నువ్వు నా పేరు గోవర్ధన్ అండి నేను ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ చాలా ఇంట్లో కూర్చొని టీవీ లాంచ్ చేసి సెలబ్రిటీలు ఎవరు వస్తారని చూడడం కాదు సీఎం సీటు ఖాళీ అయింది అందులో ఎవడు వచ్చి కూర్చుంటాడో ఆడి గురించి ఆలోచించండి ఎవడు సీఎం అయితే నీకెందుకురా నాకెందుకా అరే మన కేజీ బియ్యం పెట్రోల్ డిసైడ్ చేసేది ఆడేరా ఎదవా మంచోళ్ళు మంచోడు కాదు చాలా డ్రామాలు జరుగుతున్నాయి వెనక అన్ని రంగులు మారుతాయి నెక్స్ట్ సీఎం సిట్ కూర్చోడానికి ఆల్ పాసిబిలిటీస్ ఉన్న వ్యక్తి హోమ్ మినిస్టర్ మిస్టర్ వర్మ ఈ రోజు తెలుగు రాష్ట్ర చరిత్రలోనే చీకటి రోజుగా మిగిలిన ఎమ్మెల్యేలని ఎంపీల్ని తన గ్రిప్ పెట్టుకొని పెట్టుకుని ఆడించే మోడ్రన్ చాణిక్యుడు పాలిటిక్స్ అనే రుచులో చాలా కంఫర్టబుల్ గా ఎదుకుంటూ పోయే మొసలి మిస్టర్ వర్మ అం రమగారు పెద్దలు నింపించాయా ఇక్కడ అద్దాలు బద్దలైపోతున్నాయి హ్యాపీనా ఫోన్ లో ఆడియో వినిపిస్తుంది ఇక్కడ టీవీలో వీడియో లేదుండు ఇచ్చిన దానికంటే ఎక్కువ అరుస్తున్నారంటే అంటే పార్టీ అంటే ఎంత అభిమానం అదేం లేదనా ఆ పోషనల్ మనకంటే తక్కువ ఇస్తారంట ఎంగ నాయుడు రంగ నాయుడు దగ్గర మన కొల్లలు బాగా కష్టపడుతున్నారు ఆ కష్టాన్ని కూడా కాస్త కవర్ చేయవయ్యా నేను చూసుకుంటాను సార్

అక్కడ అనవసరమైన గొడవలు కవర్ చేస్తే ఆ గొడవలు అక్కడ మాత్రమే కాకుండా స్టేట్ అంతా స్ప్రెడ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కదా సో లెట్స్ జస్ట్ అవాయిడ్ దేమ మన ఇల్లు కాదు శ్వేత ఎడిటోరియల్ మ్యాటర్స్ లో నువ్వు ఇన్వాల్వ్ అవుబద్దు అయినా ఇప్పుడు మన ఛానల్ నడిచేది రూలింగ్ పార్టీ ఇచ్చే ఫండ్స్ తోనే అదర్వైస్ మనకున్న అప్పులకి ఈ ఛానల్ ఎప్పుడో మూతపడి ఉండేది సో స్టాప్ మేకింగ్ యువర్ ఓన్ ప్లాన్స్

సస సీఎం గారి ఆకారంరణం పై మీ అభిప్రాయం ఏంటి సార్ పి గారి ఆత్మకి శాంతి చేకురాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాను త్వరలో మన సప్త పార్టీ తరపున పి గారికి సంతాప సభ ఏర్పాటు చేస్తాం ఆ రాజకీయంగా దేన్ని ఎలా తిప్పాలో నాకు కూడా తెలుసు మరి మీ అల్లుడు వంద కోట్ల కాంట్రాక్ట్ ఫైల్ విషయం చిన్న సంతకం పెట్టించమన్నాను సీఎం వెళ్ళిపోయాడు పని మాత్రం అవ్వలేదు అంటే వారం క్రితమే సీఎం ఫైల్ మీద సంతకం పెట్టాడని ఇదిగో ఇందాకే రెడీ చేయించి దాని మీద స్టాంప్ కూడా వేయించేసానయ్యా ఆ విషయం ముందే చెప్పాలి కదా వర్మ గారు థ్యాంక్ యూ పార్ట్నర్షిప్ లో ఇవన్నీ ఎందుకు ఆ థ్యాంక్ యూ నీట్ గా మడత నీ జేబులో పెట్టుకో సరే నా కూతురు పేరు మీద ఉన్న ఒకే ఒక ఆస్తి వర్మ ఈ హాస్పిటల్ గొడవ ఆపమని చెప్పు చివరిగా నీ దిష్టి బొమ్మని తగిలిట్టించేసి ప్రోగ్రామ్ ని క్లోజ్ చేయిస్తాను సరేనా ఓ అదో కుటుందా తోరగా కానీ ఇప్పుడు ఆ బంగారుగాడి రియాక్షన్ చూడాలరా చూస్తారానా ఏ కాల్చండి ఇంకొంచెం నిరోజన కాల్చండి అసలు కొంచెం వేడిగా ఉండాలి బాగా కాల్చండి రాగా రెసిపీ సార్ లాటీ చార్జ్ చేసే టైం వచ్చింది మనకి మాత్రం మీడియాలో కవరేజ్ పబ్లిసిటీలో మైలేజ్ రెండు ముఖ్యం ఎస్ అలాగే వర్మ గారు డేయ్ నువ్వు ఏసీ ఆన్ చేసి మంచి అయ్యప్ప పాట పెట్టరావు చిన్న కుంకెద్దాం ఈ టైంలో పనుకునేందనా మన కళ్ళ ముందు కొట్టుకు చస్తుంటే కళ్ళు మూసుకోవడం ఉత్తమం అని మన రాజకీయ పెద్దలు చెప్పారురా నువ్వు ఎక్కువ ఏం పార్టీ రైతే ఒక్క అమ్మాయి కూడా కనబడట్లేదు దీనికోసమేనా వెళ్ళిన తన్ని తరిమేయాలి అలా నీలోకి భక్తి భరోసమైంది కొత్తగా భక్తి లేకపోతే మనం చేసిన పాపాలు తర్వాత గట్టిగా తగులుతాయి తగిలేందా పాపాలు ఎక్కువనే అనుకుంటానా ఇక్కడ ముఖ్యమంత్రి కావడానికి అవకాశాలు అడ్డంగా ఉన్న మరో వ్యక్తి పార్టీ వీడికున్న ఎక్స్ట్రా క్వాలిఫికేషన్ సీఎం గారి పెద్ద కూతురు సత్యప్రియ మొగుడు వీడి చూస్తే కూతురు పెళ్లి అనిపిస్తుంది అంత అమాయకంగా ఉంటాడు కానీ రియల్ ఎస్టేట్ ఫేక్ ఫైనాన్స్ హవాలా వీటన్నిట్లో సీక్రెట్ పార్ట్నర్ కరప్షన్ ఎక్కడుంటే దాని పక్కనే ఉంటాడు ఇక వారసత్వ ఖాతాలు పీకేఆర్ తర్వాత సీఎం అవలసిన ఇంకో క్యాండిడేట్ పీకేఆర్ గారి పెద్ద కూతురు సత్యప్రియ సోషల్ చేసింది కాలేజ్ లో ఏదో డిప్రెస్ అయింది అదే టైంలో మన జై ఏమో మనకి షోల్డర్ ఇచ్చాడు ఆ తర్వాత మొగుడయ్యాడు అయితే ఈ అమ్మ ఎప్పుడు పార్టీకి చేయలేదు నాన్నతో కలిసి ఇక్కడ తిరగలేదు ఏ మీటింగ్ కి రాలేదు సొంత అన్నయ్య కంటే ప్రేమగా మాట్లాడేవారు పికేఆర్ గారు నాన్న లేకపోయినా బాబాయ్ లాంటి వాడిని నేను ఉన్నాను కేర్ గారిని చూడాలని జనం వెయిట్ చేస్తున్నారమ్మా నువ్వు కూర్చుంటే వాళ్ళని లవ్ చేయమంటానికి రాని చెప్పారు బయలుదేరారంటే ఏమా సత్య ప్రైమ్ మినిస్టర్ వస్తున్నారని పిఎంఓ నుంచి కాల్ వచ్చింది అతికినా సచ్చిన పీ కేర్ లాగా ఉండాలి గ్రేట్ వర్మా అంక అమ్మ ఇక్కడికి ఎవరు వచ్చినా రాకపోయినా నేను పట్టించుకోను కానీ అతను మాత్రం రాకూడదు ఎవరు నేను చూసుకుంటాను